Hi, welcome to Bhargavi Ladies Tailor YouTube channel. ఈ వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా లైనింగ్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ నెక్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి బ్యాక్ పార్ట్ లెంత్ ఓపెన్ ఉన్న సైడు కట్ చేసుకోవాలి, బ్యాక్ ఓపెన్ కాబట్టి. ముందు shoulder, back side shoulder 4.5 తీసుకోవాలి. మన లెంత్ 14.5, 14 లెంత్ బ్లౌజ్ది హాఫ్ ఇంచు కుట్టుకి ఎక్స్ట్రా 4.5 అనేది షోల్డర్ నెక్ కోసము. ఆ తర్వాత పావించు ఎక్స్ట్రా తీసుకొని తర్వాత నెక్ 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి. షోల్డర్ 2 ఇంచెస్ తీసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఆ 2 ఇంచెస్ ఎక్స్ట్రా హాఫ్ ఇంచు కిందికి డౌన్ మనకు ఆర్మ్ రౌండ్ కోసము, ఆర్మ్ లెంత్ కోసము 6.5 మార్కింగ్ చేసుకున్న. ఆ 6.5 నుంచి మనకు చెస్ట్ కొలత అనేది తీసుకోవాలి. చెస్ట్ 34 ఇంచెస్, 34కి 2 యాడ్ చేయాలి, 36. 36ని 4 భాగాలు చేస్తే మనకు 9 ఇంచెస్ వస్తుంది. 9 ఇంచెస్ అనేది మనం ఇప్పుడు ఆర్మ్ లెంత్ దగ్గర నుండి 9 ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టుకొని మళ్ళీ ఎక్స్ట్రా మనకి క్లాత్ ఖర్చు కోసము 1.5 ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద అలాగే ఇప్పుడు నడుమును ప్లస్ చెస్ట్ భాగము రెండు ఒకటే లైన్ మార్కింగ్ చేసుకోవాలి. నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి 15.5 రావాలి. ఇప్పుడు నేను ఇక్కడ 9 ఇంచెస్ నుండి 15.5 షోల్డర్ వరకు చూసుకుంటే హాఫ్ ఇంచు తక్కువ ఉంది. సో నేను పక్కకి ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకొని కింద నడుము వరకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. మనకి ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత మనం మార్కింగ్ చేసుకుందంతా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. తర్వాత ఇంకొక సైడ్కి హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ కోసము డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కింద మనకి ఎడ్జెస్ కరెక్ట్ ఉన్నదా లేదా చూసుకొని కట్ చేసుకోవాలి. కింద లెంత్ కోసం పైపింగ్ ఇవ్వడం కోసం మనము పావించు మార్కింగ్ వదులుకొని హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచు, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టు కోసము. కింద చేతు లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, 5 ఇంచెస్ తీసుకొని 1.5 ఎక్స్ట్రా ఖర్చు కోసము వదులుకోవాలి. ఈ మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న నుండి కిందకి ఒక 2 ఇంచెస్ మందము డౌన్ చేసి హ్యాండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది చిన్నగా పైన పఫ్ పెట్టడం కోసము 1.5 ఎక్స్ట్రా తీసుకొని ముందుగా మనం డ్రాయింగ్ చేసుకున్నాం కదా, దానిలోకి ఇలా కలుపుకొని కట్ చేసుకోవాలి. నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేయట్లేదు, ఎందుకంటే అది చిన్నగా డిజైన్ పెట్టడం కోసం అలాగే వదిలేసిన. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ కోసం ముందుగా మనం కట్ చేసుకున్న బ్యాక్ దాన్నే తీసుకొని సైడ్ నుంచి 3.5 మార్కింగ్ పెట్టుకొని కింద నుంచి 4.5 లెంత్ తీసుకోవాలి. అవి రెండు టచ్ అయిన నుంచి మనము ఆర్మ్ రౌండ్ కంటే కొంచెం పైనకి తీసుకొని ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు 4.5 మార్కింగ్ తీసుకున్నాం కదా, దాని నుంచి కిందికి ఒక హాఫ్ ఇంచు ముందు సైడ్ తీసుకోవాలి. అలాగే 1.5 అనేది మనకు ముందు ఫిల్ట్ కోసము 1.5 ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు ప్రిన్స్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మార్కింగ్ అనేది డార్క్గా మనం డ్రా చేసుకొని ఇప్పుడు ముందు భాగం కట్ చేసుకోవాలి. ముందుకి మనకి ఓపెన్ ఉండద్దు, బోట్ నెక్ కాబట్టి ఫోల్డింగ్ సైడ్ది ముందు కట్ చేసి మిగిలిన క్లాత్ని చూసుకొని ఇలా ఫోల్డింగ్ సైడ్ది చూసుకోవాలి. చూసుకొని ఓన్లీ మనం హాఫ్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి కాబట్టి అది మనకు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకొని కింద లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. అలాగే షోల్డర్ లాస్ట్ వరకు ఎంత ఉందో చూసుకొని హైట్ ఎంత ఉందో మొత్తం బ్యాక్ లాగానే కట్ చేసుకొని దాన్ని ప్రెస్ చేస్తే మనకి ముందు భాగం అనేది దానిపైన అచ్చుపడుతుంది. సేమ్ ముందు మనం ఎలా కట్ చేసుకున్నామో దానిలాగా మార్కింగ్ పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనము జాయింట్ చేయడం కోసము హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖచ్చితంగా ఉండాలి. ఈ విధంగా ఒక పార్ట్ అయిపోయింది. మనకు ఇంకొక పార్ట్ ఉంటుంది. ఇంకో పార్ట్ కోసము ముందుగా డ్రాయింగ్ చేసుకున్న దాన్ని ఇంకొంచెం థిక్గా మళ్ళీ డ్రాయింగ్ చేసుకొని మిగిలిన క్లాత్ ఉంది కదా దానిపైన బ్యాక్ పార్ట్ పెట్టేసి, అది సరిపోవట్లేదండి లైనింగ్ అనేది. సో నేను సైడ్కి కొంచెం ఎక్స్ట్రా మనకి జాయింట్ చేసుకోవచ్చు. ముందుకైతేనేమో కరెక్ట్గా ఉండాలి కాబట్టి సేమ్ దానంతా పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంత సైడ్కి ఇంత క్లాత్ అనేది జాయింట్ పడుతుంది. సో దాన్ని అచ్చు పెట్టేసుకొని ఎలా ఉందో అలా డ్రాయింగ్ చేసేసుకొని దీన్ని కూడా same half inch extra cut చేసుకోవాలి.
ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకొని మనకి ఇప్పుడు ఒక 1 ఇంచ్ వరకు మనకి విడ్త్ అనేది సరిపోవట్లేదు కదా ఇంతకు ముందుకు, దాని మందము ఎక్స్ట్రా మిగిలిన పీస్ ఉంటుంది కదా అందులో నుంచి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాన్ని యాడ్ చేసి మళ్ళీ లెంత్ కరెక్ట్ ఉందా లేదా అనేది కొలుసుకోవాలి. ఈ విధంగా ముందు భాగము ఓకే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందు బోట్ నెక్ అనేది బ్యాక్ నేను 4.5 తీసుకున్నా. సో ఫ్రంట్ అనేది హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. అట్లా అయితేనే మనకి షోల్డర్ అనేది ముందు నెక్ ఇట్లా ముందుకి రాకుండా లూజ్ కాకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. సో బ్యాక్ 4.5 తీసుకున్నా కాబట్టి ఫ్రంట్ది 4 ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. నేను 4 ఇంచెస్ తీసుకొని సేమ్ షోల్డర్ బ్యాక్ ఎంత పెట్టుకున్నానో అంతే పెట్టుకోవాలి. 4 ఇంచెస్ తీసుకొని కింద లెంత్ 4.5, తన బ్లౌజ్ లెంత్ కొలత అనేది నెక్ ఫ్రంట్ది 4.5, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా 5 ఇంచెస్ అన్నట్టు 5 ఇంచెస్కి మార్కింగ్ తీసుకొని డబ్బా షేప్ కట్ చేసుకొని అందులో బోట్ నెక్ షేప్ కట్ చేసుకోవాలి. రౌండ్ కట్ చేసేసి ఇది ఫ్రంట్ భాగము. బ్యాక్ ఫ్రంట్ 4.5 తీసుకోవద్దండి. అలా తీసుకుంటే షోల్డర్ అనేది మనకి ముందు నెక్ అనేది బాగా లూజ్ లూజ్గా అయిపోతుంది, షోల్డర్ పడిపోతుంది. హాఫ్ ఇంచ్ ఎలా ఎప్పుడైనా ముందు తగ్గించుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సో 9.5 అవుతుంది. ఇప్పుడు పైన 2.5కి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ పైన బటన్ కోసము 2.5 మార్కింగ్ చేసుకోవాలి. సో కింద 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. పైన 2.5కి రౌండ్ షేప్ తీసుకొని 1 ఇంచ్ మళ్ళీ కిందికి తీసుకోవాలి. ఇక్కడ కింద మనం ఉక్సు పట్టి వస్తుంది కదా, దానికోసం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని మిగతాది 6 ఇంచెస్ ఉంది. 6 ఇంచెస్లో హాఫ్ మనకు షేప్ కరెక్ట్ రావాలంటే 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్కి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇది అనేది చిన్నగా ఓవెల్ షేప్ కరెక్ట్ ఉండడం కోసము మిడిల్లో మార్కింగ్ పెట్టుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయిపోయింది.
ఇది బ్లౌజ్ పీస్. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్నాం కదా లైనింగ్ని, దీనిపైన పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇది వన్ సైడ్ బార్డర్ వచ్చేసింది, బార్డర్ ఉన్నది హ్యాండ్స్కి. ఇది డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ముందు లైనింగ్ హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఆ లైనింగ్ పీస్ తీసుకొని బార్డర్కి కింద ఒక పావించు మనం పైపింగ్ వేస్తాం కదా, దానికోసం వదిలేసుకొని పావించు పైనుంచి పెట్టేసుకోవాలి. ఇప్పుడు బార్డర్ అనేది 4 ఇంచెస్ ఉంది. దీనికి నేను డిజైన్ పెట్టబోతున్నా. అంటే పైన ఇట్లా లైన్గా వచ్చేసి పైన చిన్న పఫ్ వస్తుంది కదా, ఆ మోడల్. దానికోసము కింది నుంచి లెంత్ అనేది 1 ఇంచ్ 6 ఇంచ్ తీసుకోవాలి. లెంత్ 6 ఇంచెస్ తీసుకొని ఆ 6 ఇంచ్ నుంచి 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే కిందికి కూడా 1 ఇంచ్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇది ఏ విధంగా వస్తుందంటే కుట్టేటప్పుడు ఇవి రెండింటిని డబుల్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒక లైన్ వస్తుంది. మిగతాది పైనదేమో చిన్నగా పఫ్ పెట్టుకోవాలి. అలా ప్యాకెట్ పఫ్ అంటాం కదా, సో ఆ విధంగా ఈ కటింగ్ అనేది సేమ్ ఇదే విధంగా ప్యాకెట్ పఫ్ అనేది కట్ చేసుకోవాలి. అయిపోయింది కదా, ఇదంతా.